Hi friends, welcome back to our channel. అయితే పెద్దవాళ్ళ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టిచ్చింగ్ అంటే అంతా చూపించలేదు, ఓన్లీ పైపింగ్ అంటే తమ్నేల్ ప్రకారము థ్రెడ్ లేకుండా పైపింగ్ ఎలా చేయాలి, సెల్ఫ్ పైపింగ్ అనమాట. మనం హెమ్మింగ్ పట్టినే తీసుకొని థ్రెడ్ పెట్టకుండా ఎలా పైపింగ్ చేసేది చూపిస్తాను మీకు క్లారిటీగా అయితే, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇలా మరీ చెస్ట్ పాయింట్ తక్కువ ఉంటుంది కదా, ఇలా కుట్టాను నేను. మరీ బుగ్గ బుగ్గ లేకుండా ఇలా ఫ్లాట్గానే ఉంటుంది కదా, కొంచెము చిన్నగా పెట్టేసి డాట్స్ అయితే వేసాను. తక్కువ క్లాత్ పట్టి అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, సమానంగా మనం థ్రెడ్ పెట్టి ఎలా వేస్తే వస్తుందో సేమ్ అలానే వచ్చేస్తుందండి పైపింగ్. పెద్దవాళ్ళు అయితే పైపింగ్ అంటే హెమ్మింగ్ పోయినా ఊడినా కూడా వేసుకోలేరు కదా, ఇలా అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మనము హెమ్మింగ్ క్లాత్ను ఎలా కట్ చేసుకుంటామంటే 1 ఇంచు విడ్త్ 1 1.25 విడ్త్ పెట్టేసుకొని ఇలా క్రాస్ కటింగ్ అయితే చేయాలి. ఇలా క్రాస్ పీసులు ఉంటాయి కదా, ఈ మూట ఆ మూట కలిపితే ఇలా వచ్చేస్తుంది చూడండి. కుట్టినప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేయాలన్నమాట. అలా ఒక మెథడ్లో పెట్టచ్చు. ఇప్పుడు ఈ క్రాస్ లేకుండా చూడండి కట్ చేసి చూపిస్తాను. ఈ మెథడ్లో అయినా మనము యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇలా ఒక డ్రాయింగ్ వేసేసుకోండి, చూసుకోండి. అటు ఇటు కుట్టినట్టు ఉంటాయి కదా, నేను ఆల్రెడీ కుట్టాను. అంటే మీకు ఎలా కుట్టేది బిగినర్స్కి తెలియదు కదా, అందుకని నేను ఈ మెథడ్ రెండు మెథడ్లు అయితే చూపిస్తున్నాను. ఎలా అయినా కుట్టచ్చు మనము. ఇలా క్రాస్ మూట్లు ఆపోజిట్ పెట్టైనా కుట్టచ్చు. ఇట్లా వి షేప్లో పెట్టేసి ఇలా క్రాస్ కుడితే ఇలా వచ్చేస్తుంది. ఫింగర్స్ తోటి ఇలా అంటే చూడండి నీట్గా ఇలానే అన్నీ జాయింట్ చేసుకోవాలి. మనకు నెక్ ఎంతవరకు ఉంటుంది కొంచెం ఎక్స్ట్రా 1 ఇంచు 1.5 ఇంచు ఎక్స్ట్రానే కట్ చేసి అంటే మనం పెట్టేసుకోవాలి హెమ్మింగ్ పీస్ అనమాట. ఇలా క్రాస్గా పెట్టి యాడ్ చేసాం కదా, ఒక్క పావించి ఫోల్డ్ చేసి ఇలా కుట్టేసేయాలి. ఎక్కువ క్లాత్ ఉందనుకోండి, ఒక ఇప్పుడు మనం 1.25 1.25 అంటే 2.5 అయినా మ్యాక్సిమం 2.5 అయినా తీసుకొని విడ్త్ ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఇంకా నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి నేను ఇలా సెట్ చేశాను అనమాట. చిన్న పావించి ఫోల్డ్ పెట్టేసి అంతా కుట్టేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఫోల్డింగ్ మీద చూడండి, మనం హెమ్మింగ్ పట్టి ఎలా వేస్తామో సేమ్ అంతే. హెమ్మింగ్ పట్టీని మాత్రమే కొంచెము టైట్గా పట్టేసుకోండి, మరి లూజు పడితే ఫినిషింగ్ రాదనమాట. ఎక్కడ సాగదీయద్దు బ్లౌజ్ను. ఇలా ఫింగర్స్ తోటి ఇలా అనుకుంటూ రౌండ్ నెక్ దగ్గర రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కుట్టడం వల్ల ఇలా సర్దేసుకుంటూ చాలా ఈజీ అండి.
మనము థ్రెడ్ లేకపోయినా పైపింగ్ ఎలా వేసుకునేది. ఇంకా ఆపోజిట్ ఉందనుకోండి, ఆపోజిట్ క్లాత్ కూడా ఇలానే సెట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసేసి దాన్ని ఒక రఫ్ అయితే ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చిన తర్వాత కట్స్ అయితే అవసరం లేదు పైపింగ్కి. ఇలా ఉంది కదా చూడండి, ఈ ఖర్చును లోపలికి అంటే ఇది మనం కుట్టాం కదా, దీన్ని ఇలా లోపలికి పెట్టేసుకోవాలి. మనకి ఎంత అయితే కొంచెం లావు కావాలన్నా మరీ సన్నగా కావాలనేది మన ఇష్టం అనమాట. ఫోల్డింగ్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఇలా నేనైతే మరీ సన్నగా కాకుండా మరీ లావు కాకుండా పైపింగ్ వేస్తున్నా చూడండి. ఇది సింగిల్ పాదం అయితే పెట్టేసుకొని ఈ మిడిల్లో అయితే కుట్టాలండి. ఇది కుట్టు సైడ్కి అయితే క్లాత్ పైకి రావద్దు, ఫినిషింగ్ సరిగ్గా రాదనమాట. కుట్టు కనపడితే అంత బాగోదు. ఇది కొంచెం మెల్లగా అయినా ఇప్పుడు మనం హెమ్మింగ్ పట్టి వేస్తే కొంచెం ఫాస్ట్గా వేసేసుకుంటాము, ఇదైతే కొంచెం లేట్ అవుతుంది అనమాట. సర్దుకుంటూ వేసుకోవాలి కదా. ఇలా ఖర్చు లోపలికి పెట్టేసుకొని సమానంగా పైపింగ్ అనేది అంతా ఒక సమానంగా రావాలన్నమాట. బ్లౌజ్ మొత్తం ఒక చోట వెడల్పు ఒక చోట సన్నగా వస్తే అంత బాగోదండి చూడ్డానికి కూడా. ఫినిషింగ్ మనం ఎంత పర్ఫెక్ట్గా కుట్టామనేది మనం కుట్టే విధానంలో కూడా ఉంటుంది కదా. ఇలా మిడిల్లోకి స్టిచ్చింగ్ అయితే రావాలన్నమాట. సింగిల్ పాదం పెట్టుకుంటే బాగా ఈజీగా ఉంటుంది బిగినర్స్కి, డబల్ పాదం కన్నా. మిడిల్లో స్టిచ్ వస్తుంది అనమాట బాగా. మన హెమ్మింగ్ పట్టీకి అయితే సైడ్ వేసి కుడతాం కదా, ఇది మిడిల్లో వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కడైతే కుట్టామో అక్కడే కుట్టాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి బిగినర్స్. పైపింగ్ వేసేటప్పుడు మిడిల్లో కుట్టు రావాలన్నమాట. నిడిల్ కిందికే పెట్టేసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. నిడిల్ పైకి ఉన్నది అనుకోండి జరిగిపోతుంది, మళ్ళీ మనకు మళ్ళీ అంత బాగోదన్నమాట. నిడిల్ ఎప్పుడు కిందికే పెట్టేసుకొని సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత స్టిచ్ చేసుకుంటూ కొంచెం మెల్లగా నిదానంగానే కుట్టండి, కొంచెం లేట్ అవుతుంది. ఇలా ఫింగర్స్ తోటి ఇలా రబ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. హెమ్మింగ్ కూడా మనం మిగిలిన క్లాత్కి ఇలా వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అది హెమ్మింగ్ లాగా వేసేసుకోవచ్చు. ఒక పాదం ఇంచి ఖర్చు పెట్టి ఒక స్టిచ్ అయినా వేసేయచ్చు అనమాట. ఇలా మొత్తం వేయాలి. మీకు ఇది ట్రై చేయండి మీరు కూడా బిగినర్స్. ఇలా ఫస్ట్ అయితే హెమ్మింగ్ మనం పట్టి ఎలాగ వేస్తామో సేమ్ అలానే యాడ్ చేసేసుకొని ఒక పావు ఇంచి ఎక్కువ క్లాత్ ఉంటే డబుల్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టచ్చు, ఇంకా బాగుంటుంది అనమాట బిగినర్స్కి. ఒక 2.5 విడ్త్ ఉండాలన్నమాట.
ఇలా ఈ పైపింగ్ ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకుంటారు కదా, వాళ్ళకైతే మంచి యూజ్ఫుల్ అండి. ఇలా బిగినర్స్ పైపింగ్ ఎలా వేయాలో అనుకుంటూ ఉంటారు కదా, ఇలా ట్రై చేయండి. ఫస్ట్ థ్రెడ్ పెట్టకుండానే ఇలా ట్రై చేయండి. మీ ఓన్ బ్లౌజులు ఉంటాయి కదా ఇంట్లో వాళ్ళవి, ఎవరైనా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, మనం హెమ్మింగ్ పట్టేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది కదా, ఇది కొంచెం లేట్ అవుతుంది అనమాట. అంటే చూడండి ఇంకా దగ్గర పెట్టి చూపిస్తాను. ఇలా క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్ని మనము ఇంకా కొంచెం దూర దూరంగానే హెమ్మింగ్ అయినా వేయచ్చు. నేను హెమ్మింగే వేసాను దూరంగా. ఇది మనము హెమ్మింగ్ పోయినా కూడా మనకు ఈ పైపింగ్ అయితే ఉంటుంది కదా, వాళ్ళు అంత హెమ్మింగ్ వేసుకుంటే అంత ఉండదు కదా. ఏజ్డ్ పర్సన్స్కి మనం ఇలా కుట్టామనుకోండి మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. హెమ్మింగ్ ఊడినా ఏం కాదనమాట, ఒక కుట్టైనా వేసేసుకున్న గట్టిగా ఉంటుంది. ఇలా ఏమన్నా ఉంటే ఇప్పుడు నేనైతే హ్యాండ్స్ వేయలేదు ఫ్రెండ్స్, ఊరికే చూపిస్తున్నా మీకు ఫిట్టింగ్ కూడా. ఓన్లీ పైపింగ్ అయితే బిగినర్స్కి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే నేను చేశాను అనమాట. ఇలా ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. చూడండి మన కటింగ్ కరెక్ట్గా ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఓకేనా? Okay friends, bye.